శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన, అద్దెలు మారడానికి, భూ రిజిస్ట్రేషన్లు ఇటువంటి శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవడానికి ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకుందాం. అందుకని వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెల జనవరి ఒకటవ తేదీ గురువారం పుష్యశుద్ధ త్రయోదశి తిథితో ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పై ఒకటి శనివారం మాఘశుద్ధ త్రయోదశి తిథితో అయితే ముగుస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఈ జనవరి నెల పుష్యమాసం మరియు మాఘమాసం కలయికతో అయితే ఉంటుంది. పుష్యమాసం శూన్యమాసం, మాఘమాసం శుభమాసం అయినప్పటికీ మనకి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పైవ తేదీ నుండి శుక్రమూఢమి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు మూడమి ఉంటుంది. కాబట్టి మనకి ఈ జనవరి నెలలో అంతా కూడా మూడమి ఉందండి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో వివాహం, గృహప్రవేశం, శంకుస్థాపన లాంటి పెద్ద పెద్ద శుభకార్యాలు నిర్వహించుకోవడానికి శుభముహూర్తపు తేదీలు అయితే లేవు. వీటితో పాటుగా చిన్నపిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించుట, అక్షరాభ్యాసం, ఉపనయనం లాంటి శుభకార్యాలు కూడా మూడమి సమయంలో నిర్వహించకూడదండి.
అక్ష
అయితే ఈ మూడమి సమయంలో అద్దె ఇల్లు మారడం, భూ రిజిస్ట్రేషన్లు, ఆపరేషన్లు చేయించుకోవడం ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు అయితే నిర్వహించుకోవచ్చు. అవి ఏ ఏ తేదీలో నిర్వహించుకోవాలనేది ఇప్పుడైతే తెలుసుకుందాం.
ముందుగా
ముందుగా జనవరి ఒకటి గురువారం పుష్యశుద్ధ త్రయోదశి తిథి, రోహిణి నక్షత్రం ఉంది. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, భూ రిజిస్ట్రేషన్లు, నామకరణం, సీమంతం, బారసాల ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈ రోజు ఆంగ్ల నూతన సంవత్సరాది అయితే ఉందండి. జనవరి రెండు శుక్రవారం చతుర్దశి తిథి, మృగశిర నక్షత్రం ఉంది. ఈ రోజు కూడా మంచి రోజే. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అద్దె ఇల్లు, సీమంతం ఇటువంటి శుభకార్యాలు అయితే నిర్వహించుకోవచ్చు. జనవరి మూడు శనివారం ఈరోజు పౌర్ణమి తిథి, ఆరుద్ర నక్షత్రం ఉందండి. ఈ రోజు అంతా మంచి రోజు అయితే కాదు. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు మనకి పుష్య పూర్ణిమ అయితే ఉందండి. జనవరి నాలుగు ఆదివారం ఈ రోజు పాడ్యమి తిథి, పునర్వసు నక్షత్రం ఉంది. ఈ రోజు మంచి రోజేనండి. ఈ రోజు అద్దె ఇల్లు మారడం, సీమంతం, నామకరణం ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. జనవరి ఐదు సోమవారం విద్యాతిథి, పుష్యమి నక్షత్రం ఉంది. ఈ రోజు కూడా మంచి రోజేనండి. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. జనవరి ఆరు మంగళవారం తదియా తిథి, ఆశ్లేష నక్షత్రం ఉంది. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదండి. ఈ రోజు చంద్రోదయ సమయానికి చవితి తిథి ఉంది కాబట్టి ఈ రోజు సంకటహర చతుర్థి వ్రతాన్ని అయితే ఆచరించుకోవాలండి. మంగళవారంతో చవితి తిథి కూడుకుని వస్తే దానిని అంగారక చతుర్థిగా జరుపుకుంటారు కాబట్టి ఈ రోజు అంగారక చతుర్థి వ్రతాన్ని నిర్వహించుకోండి. జనవరి ఏడు బుధవారం చవితి తిథి, మకా నక్షత్రం ఉంది.
ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు అద్దె ఇల్లు మారటానికి, సీమంతం, నామకరణం ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. january ఎనిమిది గురువారం. ఈరోజు పంచమి తిథి, పుబ్బా నక్షత్రం ఉందండి. ఈరోజు అంత మంచి రోజు అయితే కాదు. ఈరోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. january తొమ్మిది శుక్రవారం. ఈరోజు షష్ఠీ తిథి, ఉత్తరా నక్షత్రం ఉందండి. ఈరోజు మంచి రోజే. ఈరోజు అద్దెలు మారడానికి, నామకరణం, సీమంతం ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంది. january పది శనివారం. ఈరోజు సప్తమి తిథి, హస్త నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా మంచి రోజే. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. january పదకొండు ఆదివారం. ఈరోజు అష్టమి తిథి, చిత్తా నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా మంచి రోజే. ఈ రోజు కూడా అద్దెలు మారడానికి, నామకరణం, సీమంతం, భూ రిజిస్ట్రేషన్లు ఇలా చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా ఈరోజు నిర్వహించుకోవచ్చు. january పన్నెండు సోమవారం. ఈరోజు నవమి తిథి, స్వాతి నక్షత్రం ఉందండి. ఈరోజు కూడా మంచి రోజేనండి. ఈరోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. january పదమూడు మంగళవారం. ఈరోజు దశమి తిథి, విశాఖ నక్షత్రం ఉందండి. ఈరోజు అంతా మంచి రోజు అయితే కాదు. ఈరోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదండి. january పద్నాలుగు బుధవారం. ఈరోజు ఏకాదశి తిథి, అనురాధ నక్షత్రం ఉంది. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు అన్ని శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. అంటే సీమంతం, భూ రిజిస్ట్రేషన్లు, నామకరణం, చిన్నపిల్లలను ఉయ్యాల్లో వేయడానికి ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంది. ఈరోజు షట్తిల ఏకాదశి, భోగి పండుగ అయితే ఉన్నాయండి. january పదిహేను గురువారం. ఈ రోజు ద్వాదశి తిథి, జ్యేష్ఠ నక్షత్రం ఉంది. ఈ రోజు అంతా మంచి రోజు అయితే కాదండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు సంక్రాంతి పండుగ అయితే ఉంది. january పదహారు శుక్రవారం. ఈ రోజు త్రయోదశి తిథి, మూలా నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు కనుమ పండుగనైతే జరుపుకోవాలి. january పదిహేడు శనివారం. ఈ రోజు చతుర్దశి తిథి, మూలా నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు ముక్కనుమ పండుగనైతే ఆచరించుకోవాలి. january పద్దెనిమిది ఆదివారం. ఈ రోజు అమావాస్య తిథి, పూర్వాషాఢ నక్షత్రం ఉంది. ఈ రోజు కూడా అంత మంచి రోజు అయితే కాదండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. పుష్యమాసంలో వచ్చేటటువంటి ఈ అమావాస్యను పుష్య అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య లేక మౌని అమావాస్య అని పిలుస్తారండి. ఈ రోజుతో మనకి పుష్యమాసం ముగుస్తుంది. january పంతొమ్మిది సోమవారం. మాఘశుద్ధ పాడ్యమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఈ రోజు కూడా అంత మంచి రోజు అయితే కాదండి. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు నుండి మనకి మాఘమాసం అయితే ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుండే మాఘగుప్త నవరాత్రులు, శ్రీ శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. january ఇరవై మంగళవారం. ఈ రోజు విద్యాతిథి, శ్రవణ నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా అంత మంచి రోజు అయితే కాదు. ఈ రోజు కూడా ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. january ఇరవై ఒకటి బుధవారం. ఈ రోజు తదియ తిథి, ధనిష్ట నక్షత్రం ఉందండి. ఈ రోజు మంచి రోజే. ఈ రోజు చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. అంటే అద్దె ఇల్లు మారుటకు, భూ రిజిస్ట్రేషన్లు, సీమంతం, నామకరణం, బారసాల ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. జనవరి ఇరవై రెండు గురువారం. ఈ రోజు చవితి తిథి, శతభిష నక్షత్రం ఉందండి. ఈ రోజు కూడా మంచి రోజేనండి. ఈ రోజు కూడా చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. జనవరి ఇరవై మూడు శుక్రవారం. ఈ రోజు పంచమి తిథి, పూర్వభద్ర నక్షత్రం ఉందండి. ఈ రోజు అంతా మంచి రోజు అయితే కాదు. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. ఈ రోజు ప్రత్యేకత వచ్చేసి శ్రీ పంచమి. దీనినే మనం వసంత పంచమి అని కూడా పిలుస్తూ ఉంటాము. జనవరి ఇరవై నాలుగు శనివారం. ఈరోజు షష్ఠి తిథి, ఉత్తరాభాద్ర నక్షత్రం ఉందండి. ఈరోజు మంచి రోజే. ఈరోజు అన్ని శుభకార్యాలు కూడా నిర్వహించుకోవచ్చు. అంటే అద్దీలు మారడం, నామకరణం, సీమంతం ఇటువంటి చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. ఈరోజు విశేషత వచ్చేసి స్కంద షష్ఠి. జనవరి ఇరవై ఐదు ఆదివారం. ఈరోజు సప్తమి తిథి, రేవతి నక్షత్రం ఉందండి. ఈరోజు మంచి రోజు, అన్ని శుభకార్యాలు కూడా నిర్వహించుకోవచ్చు. ఈరోజు విశేషత వచ్చేసి రథ సప్తమి పర్వదినం అయితే ఉంది. జనవరి ఇరవై ఆరు సోమవారం. ఈరోజు అష్టమి తిథి, అశ్విని నక్షత్రం ఉంది. ఈ రోజు కూడా మంచి రోజేనండి. ఈ రోజు కూడా అన్ని శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. ఈరోజు ప్రత్యేకత వచ్చేసి గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే అయితే జరుపుకోవాలి. జనవరి ఇరవై ఏడు మంగళవారం. ఈరోజు నవమి తిథి, భరణి నక్షత్రం ఉంది. ఈ రోజు అంతా మంచి రోజు అయితే కాదండి. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. జనవరి ఇరవై ఎనిమిది బుధవారం. ఈ రోజు దశమి తిథి, కృతికా నక్షత్రం ఉదయం ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉంది. తదుపరి రోహిణి నక్షత్రం వస్తుంది. కాబట్టి ఈ రోజు రెండు నక్షత్రాల కలయిక అయితే ఉంది. ఈ రోజు మంచి రోజేనండి. ఈ రోజు అన్ని శుభకార్యాలు కూడా నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంది. అంటే అద్దెలు మారడం, నామకరణం, భూ రిజిస్ట్రేషన్లు, అన్నప్రాసన ఇటువంటి శుభకార్యాలన్నీ కూడా ఈ రోజు నిర్వహించుకోవచ్చు. జనవరి ఇరవై తొమ్మిది గురువారం. ఈ రోజు ఏకాదశి తిథి, మృగశిర నక్షత్రం ఉందండి. ఈ రోజు మంచి రోజేనండి. ఈ రోజు కూడా అన్ని శుభకార్యాలు నిర్వహించుకోవచ్చు. ఈ రోజు విశేషత వచ్చేసి భీష్మ ఏకాదశి. జనవరి ముప్పై శుక్రవారం. ఈ రోజు ద్వాదశి తిథి, ఆరుద్ర నక్షత్రం ఉందండి. ఈ రోజు అంతా మంచి రోజు అయితే కాదు. ఈ రోజు ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అంత అనుకూలంగా అయితే లేదు. జనవరి ముప్పై ఒకటి శనివారం. ఈ రోజు త్రయోదశి తిథి ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంది. తదుపరి చతుర్దశి తిథి రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉందండి. కాబట్టి ఈరోజు మనకి రెండు తిథుల కలయిక అయితే ఉంది. ఇంకా ఈరోజు పునర్వసు నక్షత్రం ఉంది. ఈరోజు విశేషత వచ్చేసి శని త్రయోదశి. ఈరోజు మంచి రోజేనండి. ఈరోజు చిన్న చిన్న శుభకార్యాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. అంతేనండి, విన్నారు కదా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జనవరి నెలలో ముఖ్యమైన పండుగలు, పర్వదినాలు, అలాగే ఏ ఏ రోజుల్లో ఎటువంటి శుభకార్యాలు నిర్వహించుకోవడానికి అనుకూలంగా ఉంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.